నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కొన్నేళ్ల పాటు ప్రభుత్వంలో ఉన్న వారిపై ప్రజల్లో వ్యతిరేకత రావడం సర్వసాధారణం. ఏడాది రెండేళ్లకే ప్రజల్లో అసంతృప్తి వస్తుంది. ప్రజల నుంచి విమర్శలు, ఆరోపణలు వస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ఇదే జరుగుతోంది. ఇందుకు భారతదేశ రాజకీయాలేమీ ప్రత్యేకం కాదు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటగా ప్రధానమంత్రి పదవిని చేపట్టిన జవహర్లాల్ నెహ్రూ మాత్రమే సుదీర్ఘకాలం ప్రధానిగా ఉన్నారు. ఆ తర్వాత IndiraGandhi మాత్రమే ఎక్కువ కాలం ప్రధానిగా కొనసాగారు. వారిద్దరి పేరిట ఉన్న రికార్డులను చెరిపివేయడం కష్టం అనుకున్నారంతా. కానీ ఇటీవల IndiraGandhi ని మోదీ దాటేశారు. సాధారణంగా ఏ ప్రభుత్వమైనా కొంతకాలం అధికారంలో ఉన్న తర్వాత వ్యతిరేకత ఎదుర్కొంటుంది. నెహ్రూ, IndiraGandhi సమయంలో పరిస్థితులు వేరు. జవహర్లాల్ నెహ్రూ హయాంలో కాంగ్రెస్ పార్టీపై స్వతంత్ర సమర ఔన్నత్యం కారణంగా వ్యతిరేకత తక్కువగా ఉండేది. అప్పటి ప్రతిపక్షం కూడా బలహీనంగా ఉండేది. IndiraGandhi హయాంలో ప్రతిపక్షం బలంగా ఉన్నప్పటికీ ఆమె తీసుకున్న కఠిన నిర్ణయాలు, ముఖ్యంగా ఎమర్జెన్సీ, ఆమె పదవిని కోల్పోయేలా చేశాయి. వారిద్దరూ ఎక్కువ కాలం ప్రధాని పీఠంపై ఉండడంలో పెద్ద ఆశ్చర్యమేమీ లేదు. దీనికి విరుద్ధంగా నరేంద్ర మోదీ బలమైన ప్రతిపక్షం ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా వ్యతిరేకతను ఎదుర్కోలేదు. ప్రస్తుతం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పటికీ మోదీ వ్యక్తిగత ఆదరణ మాత్రం చెక్కు చెదరలేదు. తాజాగా C Voter, India Today mood of the nation సర్వేలో కూడా మోదీ యాభై రెండు శాతం ఆదరణ పొందారు. ప్రతిపక్ష నాయకుడు RahulGandhi కేవలం ఇరవై ఆరు శాతం ఆదరణ మాత్రమే పొందారు. ఈ గణాంకాలు మోదీ అసాధారణ ఆదరణను స్పష్టం చేశాయి. మోదీ ఆదరణకు అనేక కారణాలున్నాయి. మొదట ఆయన బలమైన నాయకత్వం ఇమేజ్ను నిర్మించుకున్నారు. ఆర్థిక సంస్కరణలు, DigitalIndia, MakeInIndia వంటి కార్యక్రమాలు యువత, మధ్యతరగతి వర్గాలను ఆకర్షించాయి. రెండోది మోదీ సమర్థవంతమైన కమ్యూనికేషన్ వ్యూహం. రేడియో కార్యక్రమం ManKiBaat, సోషల్ మీడియా ద్వారా ఆయన ప్రజలతో నేరుగా సంబంధం నెలకొల్పారు. మూడోది బీజేపీ సంస్థాగత బలం. మోదీ వ్యక్తిత్వ చరిష్మా కలిసి ప్రతిపక్ష విమర్శలను తిప్పికొట్టడంలో సహాయపడ్డాయి. మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే ప్రతిపక్షాలు ఏకమైనప్పటికీ మోదీ ఇమేజ్ని దెబ్బతీయడంలో విఫలమయ్యాయి. ఇక్కడ చెప్పుకోదగిన విషయం ఏంటంటే RahulGandhi ఆదరణ ఆరు శాతం నుంచి ఇరవై ఆరు శాతం పెరగడమే. అయితే అది మోదీ స్థాయికి సమానం కాదు. ఇక అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ వంటి ఇతర బీజేపీ నాయకులు కూడా రాహుల్ కంటే ఎక్కువ ఆదరణ పొందడం గమనార్హం. ప్రతిపక్షాలు మోదీ వ్యతిరేక ఉద్యమాలను నిర్మించడానికి ప్రయత్నించేటప్పటికీ వాటి ప్రభావం పరిమితంగా ఉంది. కాంగ్రెస్, ఇతర ప్రతిపక్ష పార్టీలు ఆర్థిక సమస్యలు, నిరుద్యోగం, రైతు సమస్యలను లేవనెత్తినప్పటికీ మోదీ వ్యక్తిగత ఇమేజ్ పై పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. సీ ఓటర్, ఇండియా టుడే సర్వేలు, వామపక్ష భావజాలం కలిగిన మీడియా సంస్థలు అది నిర్వహించిన సర్వేలో కూడా మోదీ ఆదరణను ధృవీకరించాయి. ఇది ప్రతిపక్షాల సమన్వయ లోపం, బలమైన ప్రత్యామ్నాయ నాయకత్వం లేకపోవడాన్ని సూచిస్తుంది.
నెహ్రూ, IndiraGandhi హయాంతో పోలిస్తే మోదీ నాయకత్వం ప్రత్యేకమైనది. నెహ్రూ సమయంలో స్వతంత్ర ఉద్యమం ఔన్నత్యం కాంగ్రెస్ కి ఆదరణ తెచ్చిపెట్టింది. అయితే ప్రతిపక్షం బలహీనంగా ఉండేది. IndiraGandhi హయాంలో ప్రతిపక్షం బలంగా ఉన్నప్పటికీ ఆమె నిర్ణయాలు వివాదాస్పదమయ్యాయి. మోదీ సమయంలో బలమైన ప్రతిపక్షం ఉన్నప్పటికీ ఆయన వ్యక్తిగత ఇమేజ్ ని దెబ్బతీయలేకపోయింది. ఇది ఆయన రాజకీయ వ్యూహం, ప్రజలతో సంబంధం నెలకొల్పే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఏదేమైనా కానీ మోదీ పర్సనల్ ఇమేజ్ని కాదు కదా, కనీసం ఆయన కెరియర్ ఇమేజ్ని కూడా ఢీకొట్టలేక ఆయన ఎవరెస్ట్ అంత ఎత్తుకు ఎదిగిపోతుంటే అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ కంటే కూడా RahulGandhi చరిష్మా పడిపోతూ వస్తోంది. బలమైన ప్రతిపక్షం లేనప్పుడు నిలదొక్కున్న నాయకుల్ని హీరోగా చూపిస్తుంటే, ఇక్కడ బలమైన ప్రతిపక్షం ఉండి కూడా వ్యక్తిగత విమర్శలు లేకుండా ఎవరెస్ట్ అంత ఎత్తిన ఎదిగిన నాయకుడి గురించి వాళ్ళు మాట్లాడే తీరును చూస్తుంటే హాస్యాస్పదం అనిపిస్తోంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తుందేనండి, R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే. So please subscribe our channel. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.